సైరన్ మోగుతుంది. బీ అలర్ట్! mockdrills ముఖ్యమైన అంశాలు ఇవే. భారత్ పాక్ మధ్య యుద్ధమేఘాలు కమ్ముకుంటున్న వేళ భారత్ చేపడుతున్న చర్యలతో పాక్ వణికిపోతోంది. ఏ క్షణమైనా తమపైన భారత్ దాడి చేస్తుందని తీవ్రంగా భయపడుతోంది. అంతర్జాతీయంగా ఏకాకిగా మారటంతో ఎటూ పాలుపోని స్థితిలో పాక్ ఉంది. భారత్ను ఎదుర్కోలేమని తెలిసినా సరిహద్దులకు భారీగా సైన్యాన్ని తరలిస్తోంది. అటు బినాబ్ జల ప్రవాహాన్ని భారత్ ఆపేయటంతో పాక్లో జలాలు అడుగంటాయి. అక్కడ సాగు చేస్తున్న వరి, పత్తి పంటలకు తీవ్ర నష్టం సంభవిస్తోంది. అటు యుద్ధ సన్నద్ధలతో భాగంగా భారత్లో రేపు దేశవ్యాప్తంగా mockdrills నిర్వహించనున్నారు. యుద్ధ సన్నద్ధతను పరిశీలించేందుకు ఈ mockdrills ఉపయోగపడతాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఇలాంటి MockDrill నిర్వహించటం దేశంలో ఇదే మొదటిసారి. రేపు దేశవ్యాప్తంగా నిర్వహించే mockdrills ఆరు కీలక అంశాలు ఉంటాయి. ఇందులో మొదటిది యుద్ధ సైరన్లు మోగించటం, కమ్యూనికేషన్ నెట్వర్క్ సన్నద్ధతను పరిశీలిస్తారు. రెండోది కంట్రోల్ రూమ్స్ సన్నద్ధత. మాక్ డ్రిల్లో భాగంగా కంట్రోల్ రూమ్స్ ఎలా పనిచేస్తాయి, వాటి సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. మూడోది పౌరులు, విద్యార్థులకు శిక్షణ. తమను తాము ఎలా రక్షించుకోవాలనే దానిపై శిక్షణ ఇస్తారు. సురక్షిత ప్రాంతాలకు ఎలా వెళ్ళాలి, సైరన్లు మోగినప్పుడు ఎలా స్పందించాలి. నాలుగోది వైమానిక దాడి లేదా సాధారణ దాడి జరిగినప్పుడు జనాలు ఎలా ఖాళీ చేయించాలనేది ఉంటుంది. దాడి సమయంలో శత్రు విమానాలు గుర్తించకుండా ఉండేందుకు బ్లాకౌట్ చర్యలు ఉంటాయి. ఇదొక చర్యగా కీలక మౌలిక సదుపాయాలను కవర్ చేయడం ఉంటుంది. ముఖ్యంగా విద్యుత్ కేంద్రాలు, కమ్యూనికేషన్ టవర్లు, ఇంధన డిపోలు వంటి వాటిని కప్పేస్తారు. దీనికోసం నెట్స్, కవర్లు, ఆకుల వంటివి ఉపయోగిస్తారు. ఆరో చర్యగా అధిక రిస్క్ ఉండే ప్రాంతాల్లో ప్రజలను ఖాళీ చేయించే ప్రక్రియ ఉంటుంది. దీనికనుగుణంగా బంకర్ల వంటివి శుభ్రం చేసి సిద్ధంగా ఉంచారు. వెలుతురు లేకుండా బ్లాకౌట్. మాక్ డ్రిల్లో భాగంగా రేపు దేశవ్యాప్తంగా కీలక ప్రాంతాల్లో బ్లాకౌట్ చేస్తారు. యుద్ధం భయం ఉన్నప్పుడు, ముఖ్యంగా వాయుమార్గాల్లో యుద్ధం జరిగే ముప్పు ఉన్నప్పుడు, శత్రువు దృష్టి భూమిపై ఉండే వెలుతురుపై ఉంటుంది. నగరాల్లోని వెలుగు జిలుగులు, వాహనాల హెడ్లైట్లు, ఇళ్లల్లో వెలుతురు టార్గెట్లుగా మారుతాయి. ఈ ప్రమాదాన్ని నివారించేందుకు బ్లాకౌట్ చేస్తారు. బ్లాకౌట్ ఆదేశాలు జారీ చేసినప్పుడు ఇళ్లల్లో లైట్లన్నీ ఆర్పేయాలి. కిటికీలపై నల్లటి పరదాలు వేయాలి. వాహనాల హెడ్లైట్స్పై నల్లటి కవర్ చెయ్యాలి. వీధి దీపాలు కూడా కొంత సమయం వరకు ఆర్పేస్తారు. యుద్ధమంటూ సంభవిస్తే ఏ పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సన్నద్ధమవుతోంది. ముందు జాగ్రత్త చర్యగా బెంగాల్ జల్పాయిగురి ప్రాంతంలో ఐఏఎఫ్ చీటా హెలికాప్టర్ను దింపింది. ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ఉన్న అవకాశాలను ఎయిర్ఫోర్సు సిబ్బంది పూర్తిగా పరిశీలించారు. అటు ఎయిర్ఫోర్స్ పోలీస్ కూడా రంగంలోకి దిగింది. రేపటి mockdrills భాగంగా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో రిహార్సల్స్ నిర్వహించారు.
వైమానిక దాడుల సమయంలో హెచ్చరిక వ్యవస్థల పనితీరును పరిశీలించటం mockdrills ప్రధాన ఉద్దేశం. ఇందులో ఎయిర్ఫోర్స్, మిలిటరీ మధ్య సమన్వయం ఉంటుంది. వివిధ యంత్రాంగాల స్థాయిలో దేశవ్యాప్తంగా అందరి ప్రమేయం ఇందులో ఉంది. ఎమర్జెన్సీ సిబ్బందికే కాకుండా సాధారణ ప్రజలకు కూడా శిక్షణ ఉంటుంది. హైదరాబాదులోని సికింద్రాబాద్, గోల్కొండ, కంచన్బాగ్ డీఆర్డీఏ, మౌలాలీలోని ఎన్ఎఫ్సీలో డిఫెన్స్ బృందాలు MockDrill నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు MockDrill ప్రారంభమవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత దేశంలో ఇలాంటి mockdrills నిర్వహించటం ఇదే మొదటిసారి. ముప్పై మూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని రెండు వందల యాభై చోట్ల ఈ mockdrills చేపడతారు. యూపీలోని అన్ని జిల్లాల్లో రేపు mockdrills నిర్వహిస్తారు. మహారాష్ట్రలోని తీర ప్రాంతాల్లో, మధ్యప్రదేశ్లో ఐదు నగరాల్లో mockdrills ఉంటాయి.